చూడండి, అందరూ సినిమాలు చూస్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. కానీ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. మరి ఇలాంటి ఆసక్తికరమైన కథలు చెప్పాలంటే మీ సపోర్ట్ చాలా ముఖ్యం. వెంటనే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే మరిన్ని రహస్యమైన ఆసక్తికరమైన విషయాలు మీకు అందించగలుగుతాను. ఇప్పుడు ఇవాళ February 14 ప్రేమికుల దినోత్సవం. ఇంత ప్రత్యేకమైన రోజున మనం కూడా ఒక గొప్ప ప్రేమ కథ విందాం. కానీ ఇది మన ఊహించే లవ్ స్టోరీ కాదు. ఇది స్వతంత్ర సమరయోధుడు సుభాష్ చంద్రబోస్ గారి ప్రేమ కథ. పౌరుషానికి ప్రతిరూపమైన ఈ మహనీయుడి జీవితంలో కూడా ఓ ప్రేమ కథ ఉంది. అదేంటో తెలుసుకోవాలనుకుంటే కథలోకి వెళ్ళిపోదాం. 1934 సంవత్సరంలో భారత స్వాతంత్ర్య పోరాటం ఉధృతంగా సాగుతున్న సమయం. బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడుతూ సుభాష్ చంద్రబోస్ జైలుకెళ్లారు. అయితే జైల్లో ఉండగా ఆరోగ్యం క్షీణించడంతో వారు చికిత్స నిమిత్తం ఆస్ట్రియా పంపబడ్డారు. కానీ అక్కడే వారి జీవితంలో ఓ విరామం రావడం ఖాయమా? అస్సలు కాదు. ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కంటే దేశ భవిష్యత్తు గురించే ఆయన ఆలోచనలు. ఆస్ట్రియాలో ఉన్నప్పటి అక్కడ భారతీయులను స్వాతంత్ర్య పోరాటం వైపు ప్రేరేపించాలని భావించారు. అదే సమయంలో ఓ European publisher the Indian struggle అనే పుస్తకం రాయమని ఆయన్ని కోరారు. అందుకోసం ఇంగ్లీష్ తెలిసిన టైపిస్ట్ అసిస్టెంట్ అవసరం ఏర్పడింది. ఇదే సమయంలో బోస్ స్నేహితుడు డాక్టర్ మాథుర్ ఒక సహాయకురాలిగా ఎమిల్ షెంకెల్ అనే 23 ఏళ్ల ఆస్ట్రియన్ యువతిని పరిచయం చేశారు. బోస్కు అప్పటి వరకు ప్రేమ అనేది జీవితంలో చోటు చేసుకునే అవకాశం లేదు. ఆయన మనసు దేశభక్తి, సమరశీలత, బ్రిటిష్ వ్యతిరేక ఉద్యమం మాత్రమే. కానీ ఎమిలీ ఒక తుఫాన్ లాంటిది ఆయన జీవితంలోకి ప్రవేశించింది. బోస్ 34 ఏళ్లు, ఎమిలీ 23 ఏళ్లు. ఇద్దరు పూర్తిగా విభిన్న ప్రస్థానంలో ఉన్న వ్యక్తులు. ఒకరు దేశ స్వాతంత్ర్య ఉద్యమ నాయకుడు, ఇంకొకరు సాధారణమైన ఆస్ట్రియన్ యువతి. అయితే సమయం వీరిని దగ్గర చేసింది. బోస్ పుస్తకం కోసం సహాయంగా ప్రారంభించిన ఎమిలీ ఆయన్ని మాత్రమే కాదు, ఆయన ఆలోచనలు, జీవన విధానాన్ని అర్థం చేసుకుంది. ఇదే అతనికి ఆశ్చర్యం. ప్రేమ అనేది ఆలోచించి వచ్చే భావన కాదు, అది మనసును తాకే ఓ అనుభూతి. ఈ ఇద్దరి మధ్య కూడా అదే జరిగింది. అవును, మొదట బోస్ గారే ప్రేమను ప్రతిపాదించారు. ఆమెపై ప్రేమ పెరిగే కొద్దీ తన భావాలను మాటల్లో చెప్పలేకపోయారు. ఎమిలీకి రాసిన లేఖలో బోస్ ఇలా రాశారు: నువ్వు నా హృదయ సామాగ్రినివి, కానీ నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? ఈ లేఖలు చదువుతుంటే మనకు అర్థమవుతుంది బోస్ ఒకటి చక్కగా గ్రహించారు, ప్రేమ ఆయన జీవితంలోకి మార్పు తీసుకొస్తుంది అని. 1937 డిసెంబర్ 27న వీరిద్దరూ బ్యాడ్ గెస్టైన్ ఆస్ట్రియాలో రహస్యంగా వివాహం చేసుకున్నారు. ఏం చెప్పాలి, ఓ ధీరుడు, ఓ ఆడపడుచు, ఇద్దరు ప్రేమలో మునిగిపోయి పెళ్లి చేసుకున్నారు.
కానీ బోస్ ఎందుకు రహస్యంగా ఉంచారు? ఒకటి, ఆయన పొలిటికల్ కెరీర్కు ఇబ్బంది కలగకూడదని. రెండోది, ఓ విదేశీ మహిళను పెళ్లి చేసుకున్నట్లు బయటపడితే అది స్వతంత్ర ఉద్యమంపై ప్రతికూల ప్రభావం చూపిస్తుందనే భయం. నవంబర్ 29, 1942న వీరిద్దరికి కూతురు జన్మించింది. ఈమె పేరు అనితా బోస్. ఆమె జీవితంలో మరింత ఆనందం తెచ్చినా అది ఎక్కువ కాలం కొనసాగలేదు. ఎందుకంటే 1942లో తండ్రిగా మారిన బోస్ కూతుర్ని చూసేందుకు వియన్నా వెళ్లారు. కానీ అది ఆమెను చివరిసారిగా చూసిన సమయం. ఆ తర్వాత స్వాతంత్ర పోరాటం కోసం ఆయన మళ్లీ వెళ్ళిపోయారు, తిరిగి రాలేదు. బోస్ మరణించారని తెలిసినా చివరి వరకు ఆయన కోసం ఎదురు చూసింది ఎమిలీ. తాను ఓ చిన్న ఉద్యోగం చేస్తూ తన కూతుర్ని పెంచింది. బోస్ కుటుంబం నుంచి ఎలాంటి ఆర్థిక సహాయం తీసుకోలేదు. 1996లో ఎమిలీ కన్నుమూశారు. ఓ దేశభక్తుడు, ఓ యోధుడు, ప్రేమించిన తన మనిషి కోసం చివరి వరకు ఎదురు చూసింది ఓ యువతి. వీరిద్దరి బంధం గొప్ప త్యాగం, గొప్ప ప్రేమ. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన కథ తెలుసుకోవాలంటే మీ సపోర్ట్ ఎంతో ముఖ్యం. వెంటనే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? వెంటనే చేయండి. మరిన్ని అద్భుతమైన కథలతో మళ్ళీ కలుద్దాం.